Hi guys, అందరూ బాగున్నారా? నేను హాలిడేస్ హోంవర్క్ చేస్తున్నాను చూడండి గాయ్స్. మా మమ్మీ రాస్తుంటే ఇచ్చింది చూడండి, జామకాయ. ఇలా మీకు ఉప్పు కారం వేసుకుంటే తినాలనిపించిందా? ఉప్పు జామకాయ ఏ తిన్నా బాగుంటుంది. చాలా బాగుంది. మా మమ్మీ ఉప్పు కారం వేసి ఇచ్చింది, చాలా బాగుంది. చూడండి గాయ్స్. ఇలా చేయడం మీకు ఇష్టమా? ప్లీజ్ కామెంట్. అందరూ హోంవర్క్ రాసేసారా? రోజు రాస్తున్నాను హోంవర్క్. వాటర్ తాగుతున్నాను గాయ్స్, కారంగా ఉంది. అందరూ హోంవర్క్ కంప్లీట్ అయిపోయాయా? దసరా అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? హోంవర్క్ అన్నీ రాసేసారా? నేను రాసేసాను హోంవర్క్లు. నా డర్టీ బేర్ని చూపిస్తాను మీకు, ఇదండి గాయ్స్. దీనికి కళ్ళు లేవు గాయ్స్, నేను పీకేసాను. ఇది నాకు మా డాడీ కొనిచ్చారు. బాగుందా? మీకు నచ్చిందా? ఇదంటే నాకు చాలా ఇష్టం. ఇది నా ఫ్రెండ్. ఇది మీకు కూడా ఇలాంటి డర్టీ బేర్ ఉందా? లేదా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఉంటే. నా వీడియోస్ అందరు చూస్తున్నారా? లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. Bye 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 friend. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friend, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.